ఆరోగ్యం మీ హక్కు, అందరికీ అవగాహన కల్పిస్తూ పద్దెనిమిది నుంచి aarogyasri కార్డులు పంపిణీ. జనవరి ఒకటి నుంచి రెండో విడత జగనన్న ఆరోగ్య సురక్ష. సో పద్దెనిమిదో తారీఖు నుంచి ఇప్పటి వరకు ఎవరైతే aarogyasri కార్డులు పొందారో వారందరికీ కూడా మళ్ళీ కొత్త కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. ఈ కొత్త కార్డులు ఉన్నవారికి మాత్రమే aarogyasri వర్తించడం అయితే జరుగుతుంది. సో ఈ కార్డులు అనేవి పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ పద్దెనిమిది నుంచి పంపిణీ చేస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తెలియజేసింది. సో ఈ కార్డుల ద్వారా ముఖ్యంగా చూసుకున్నట్లయితే వైద్య సేవలు పొందేందుకు మరింతగా అవకాశం అయితే కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కొత్త కార్డులను అయితే డిజైన్ అయితే చేసిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో వైద్యం కోసం పేదలు చేతి నుంచి డబ్బు ఖర్చు పెట్టాల్సిన పని లేకుండా రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంతో ఈ కార్డులను అయితే తీసుకొస్తూ ఉంది. ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు కూడా వీటిలో అవగాహన అయితే కల్పిస్తారన్నమాట ప్రజలకు. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈ నెల పద్దెనిమిది నుంచి aarogyasri కార్డులు అయితే మళ్ళీ పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో స్పెషల్ కార్డులు అయితే రెడీ చేసింది ప్రభుత్వం. సో ఇది ప్రజెంట్ ఏపీలో ఉన్న రేషన్ కార్డు వారికి ఒక ముఖ్య ప్రకటన అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే రేషన్ కార్డు వారికి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.